వాల్ కేర్ అండి, Birla putty wall care. Hi friends, good morning, శుభోదయం. చూసారుగా వాల్ కేర్ అవి తీసుకొచ్చి ఇప్పుడే దింపెళ్ళారనమాట. పైన నేను కబోర్డ్లో వేసారు, నేను మీకు చూపించలేదు, అసలు వీడియో తీయలేదండి, నాకు కుదరలేదు. సో ఏమేమి వర్క్ జరిగింది ఏంటన్నా చూపిస్తాను, పైకి వెళ్దాం. వచ్చారు మేస్త్రీలు, ఆ కట్టలు అవి దింపేసి వెళ్ళినట్టున్నారు వాల్ కేర్కి సంబంధించి. సో పైకి వెళ్ళి చూద్దాం ఎవరెవరు వచ్చారు, ఏం జరుగుతుంది అనేది.
సైకిల్ రమ్మని. ఓకే.
ఇదిగోండి బిళ్ళలు కూర్చోబెడుతున్నారు. కింద ఇటుకరా పెట్టిపోయారా?
కొత్త లాస్ట్కి ఈ బల్ల చుట్టాతో స్ట్రైట్ అమ్మ.
తొక్కుతా తొక్కమాకి తిరిగిద్ది అంటున్నా. అది కొద్దిగా మందం పోపించాం, అందుకని ఇంతమంది కష్టపడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. అది మీరా సాయంత్రం పూట దాని మీద కూర్చొని కాళ్ళు ఊపుకుంటే ఏమైనా తిన్నా కానీ ఆగాలి.
ఇంత లోతు కొట్టారు డాడీ.
వాళ్ళు కొట్టనా, నేనే కొట్టించా. అదిగోండి మొత్తానికి బెల్ అయితే అలా సెట్ చేశారు. ఇంకా జరిగింది వరకు అది చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్. ఇదిగో ఇదొక వాల్ కేరు, ఇదొక రకమైన వాల్ కేరు. ఇది వచ్చి గోడలకు పెడతారు, ఇది వచ్చేసి మన సీలింగ్కి పెడతారనమాట. ఈ పైన ఉన్న సీలింగ్కి పెడతారు. ఈ మొక్క వచ్చేసి గోడలకు పెడతారు. సో ఇప్పుడే వచ్చారా, ఇది దింపుకొని వెళ్ళారనమాట. ఇక పైన కబోర్డ్లు నేను మీకు చూపించలేదు కదా, ఇప్పుడు పైన కబోర్డ్లు చూపిస్తాను. ఇందాక మేస్త్రీలతో మాట్లాడతానని చెప్పి వెళ్ళిపోయాను, చూపిస్తానండి. నిన్న చూసారుగా ఇక్కడ బిళ్ళలు పోసారు, అవన్నీ తీసేశారు. ఇదిగోండి ఇవన్నీ తీశారు. ఇందాక చూసారుగా మీరు, ఇక్కడ బిళ్ళలు పోస్తున్నారు. ఇదిగోండి పోసారు, నిలబెట్టేశారు అది. ఇదిగోండి నెక్స్ట్ వస్తే ఇది సూపర్ ఉంది కదా.
బాగుంది కదా డిజైన్. అక్కడ ఇంకా గోడ వచ్చింది, మీకు క్లియర్గా చూపిస్తానండి. ఇదిగోండి, అలా కింద బార్డర్ కట్టారు, మొత్తం బార్డర్ కట్టారు. అదంతా మూసేస్తారన్నమాట. అక్కడ నుంచి ఒక స్టెప్లా వచ్చింది. ఇవి కొన్ని కొన్ని పనుల మీద నేను చేయించాను. ఇప్పుడు మాటలో చెప్తే మీకు అర్థం కాదు, తర్వాత నేను మీకు అదంతా క్లియర్గా అయిన తర్వాత క్లుప్తంగా. అమ్మ ఇక్కడ నా బండి తాళాలు ఉండిపోయినాయిగా, భలే వచ్చారు నాకు, లేకపోతే ఇంట్లో ఎత్తుకునేవాడిని. ఇదిగోండి, ఇదంతా మీకు అయిన తర్వాత అర్థమైద్ది. ఇప్పుడు ప్రజెంట్ డిజైన్ ఎలా ఉంది, మోడల్ ఎలా ఉంది చూడండి. చూసి ఎలా అనిపించింది ఏంటి అనేది చెప్పండి. ఈ డిజైను ఈ టైప్ ఎవరు పెట్టించుకోరు కబోర్డ్లు. నేను పనిమాల పెట్టించాను, దానికి ఒక కారణం ఉంది. అది మీరు ఫర్దర్గా వీడియోలో చూస్తారు, అప్పుడు మీకు అర్థమైద్ది. నెక్స్ట్ ఇదిగో ఈ రూమ్లో ఇక్కడ కూడా కబోర్డ్లు పెట్టించాను. ఇక్కడ ఇది ఫినిషింగ్ అయ్యేంత వరకు నాకు తెలియదు ఇది లుక్ ఎలా వచ్చింది ఏంటి అని. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఈ కబోర్డ్లు. ఇక్కడ ఇది బాత్రూంలో పెట్టారా పెట్టలేదా? బాత్రూంలో ఇంకా పెట్టలేదు, పెడతారు ఇక్కడ కబోర్డ్లు. ఇది అయిపోతే ఇప్పుడు ఇక్కడ కబోర్డ్ చూడండి, చూడటానికి చాలా బాగుంది. ఎంతమంది లేదు, ఇది అయిన తర్వాత బాగా అనిపిస్తుంది. ఎలా ఉంది కబోర్డ్లు ఇక్కడ? చాలా బాగా వచ్చింది కదా, నాకు బాగా నచ్చింది. ఈ మొత్తం నేనే చెప్పి చేయించుకున్నానండి. ఎక్కడ ఎన్ని ఉండాలి, ఇక్కడ రెండు కారణాలు ఉండాలి, అక్కడ ఒకటి ఉండాలి, ఇలాగ ప్రతిదీ మనం చెప్పి చేయించుకున్నది సొంతగా. ప్రతిదీ మనమే చెప్పి చేయించుకోవడానికి కారణం ఏంటంటే మళ్ళీ మళ్ళీ కట్టేటట్టుగా ఉండదు కాబట్టి. ఎరా పని మళ్ళీ మళ్ళీ కట్టం కాబట్టి మనకి మన టేస్ట్ తగ్గట్టుగా మనం చేయించుకున్నాం అనుకో బాగుంటుంది. వాళ్ళు ఒకలా అనుకుంటారు, ఎందుకంటే వాళ్ళు జనరల్గా అందరికీ చేస్తూ ఉంటారు కాబట్టి ఇలా చేద్దాం బాగుంటుందని వాళ్ళు అనుకుంటారు. అది మనకు నచ్చకపోవచ్చు, మళ్ళీ మార్పులు చేర్పులు అంటే అవ్వదు. కాబట్టి మనం ఫస్టే మనకు కావాల్సినట్టుగా ఒక ప్లాను ఒక విజన్తో వెళ్తే బాగుంటుంది. మనం ఎప్పటి నుంచో కళ్ళగంటున్నాం కాబట్టి మనం ప్రతిదీ మైండ్లో పెట్టుకొని చేయించుకుంటున్నాం. ఫస్ట్ ఇది దానిలాగా చివరి వచ్చినాయి కదా, అలా వరుసగా ర్యాకులు వచ్చినాయి. తర్వాత కాదు అని చెప్పి మొత్తం మార్చేసాం. ఇది పెద్ద కాన, ఇదంతా అను సెట్ చేయించింది. ఇది ఈ ప్లాన్ మొత్తం అనుది ఇటువైపుది, ఆ ప్లాన్ మొత్తం నాదనమాట. మార్పులు చేర్పులు బోల్డ్ అని జరిగినాయి ఇందులో. మీకు నేను ఇలా చెప్పి అంటే అర్థం కాకపోవడం కారణం ఏంటంటే అక్కడ నేను ఏం పెడతాను ఏంటి అన్నది మీరు చూస్తే అప్పుడు మీకు ఒక ఐడియా ఉంటుంది, ఆహా ఎందుకు ఇది చేయించింది అని. నేను మాటలో చెప్పాను అనుకో, ఏం చెప్తున్నా అర్థం అవ్వట్లేదు రా బాబు, అదేదో కానీ చేయించు తర్వాత చూసి చెప్తాం కానీ అంటారు. అందుకోసం అని చెప్పేసి సో ఇప్పుడే మేస్త్రి వాళ్ళు వచ్చారు, మాట్లాడి వెళ్ళారు. అందుకోసం అని పైన ఉన్నాం ఇప్పటిదాకా. మళ్ళీ తర్వాత వెళ్ళి చూద్దాం ఏమేం చేశారు ఏంటి అన్నది. మా ఆకలేసేస్తుంది, బ్రష్ కూడా చేయలేదు ఈరోజు, ఎక్కడే సరిపోతుంది పని అంతా.
4ంటికి ఆ మొక్కులు పెట్టేవాళ్ళు సీలింగ్ వాళ్ళు వస్తాను అని అన్నారు, మరి ఇంకా రాలేదు. ఇదిగో మన వాళ్ళకి థమ్స్అప్ అనమాట ఈరోజు. రండి పైకి వెళ్దాం. ఏం చేస్తున్నారు, ఎక్కడ వరకు చేశారు పని? రబ్బానీ! క్యా కర్ రహే తుమ్? క్యా? క్యా హిస్సా? బోలే తో గుస్సా? రబ్బానీ, నీకు ఈరోజు నేను థమ్స్అప్ తెచ్చా, కోక్ తెచ్చా. ఎండ మండుతుంది కదా.
ఓ 45 ఉందిగా ఎండ.
ఎండ మండుతా హై, ఉస్లే my coke తీసుకొచ్చా హై. దీన్ని తాగండి హై, కొద్దిగా చల్లగా అవ్వండి హై పొట్టలో. గురు ఎక్కడ దాకా వచ్చింది పని?
కానీ ఆ బెడ్రూమ్లో ఒకటి ఉంది, ఆడ ఒకటి ఉంది.
అదేసావా?
బెడ్రూమ్ వంట బాత్రూంలో అయిపోయింది, ఇది కూడా అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇదిగో పొద్దున్న చూపించా కదా, ఇది కంప్లీట్ అయిపోయిందా? ఎప్పుడు ఈ ఫినిషింగ్లు?
ఫినిషింగ్ ఎల్లుండి.
ఎల్లుండా? ఫ్రెండ్స్ ఇదిగో పొద్దున్న చూపించా, బాబాయ్ చూపించి పొద్దున్న చూపించా కదండి. అమ్మ ఇదిగోమ్మా, ఆపరా, పాటలు వస్తున్నాయి బాబాయ్. ఆపు. మేము కూడా తాగేస్తున్నాడు థమ్స్అప్. ఇదిగో ఈ రూమ్లో అయితే అయిపోయింది. అదిగోండి కబోర్డ్స్ అక్కడ చూసారు కదా, అక్కడ ఒకటి, అదిగో పైన పైన అక్కడ కబోర్డ్స్ వెరైటీ ఉంది కదా, నేనే చేయించా, డిఫరెంట్గా ఉంటుందని అలా చేయించిన. ఈ రూమ్లో పొద్దున్న చూపించా, అయ్యింది. అక్కడ గాడి కొట్టావు, ఇంకేం చేసావు ఇక్కడ? ఇంకేం చేయలేదా గురు? ఇక్కడ బాత్రూంలో చేసావా? నీట్గా వచ్చిందా స్ట్రైట్గా? అదిగోండి వెనకమాల బాత్రూంలో అక్కడ బాగా వచ్చింది, స్ట్రైట్గా వచ్చింది గురు. నాకు తెలుసా నువ్వు మామూలు టాలెంటెడ్ కాదు. ఇంకా అంతేనా? అంతేనా?
అది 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 అది.
ఇదిగోండి పొద్దున ఇది వేయలేదు, ఇప్పుడు వేసాడు అనమాట అది. ఇంకా అక్కడ వేయాలి. ఈ పైన వేసాడు చూసారుగా పొద్దున అది. ఇంకా అంతేనా? సరేలే, మరో కొత్త కథలా. అదిగోండి అక్కడ ఇల్లు స్టార్ట్ చేశారు, అక్కడ దాకా వచ్చింది కట్టుబడి, రెండో అంతస్తు. అందుకొద్ది స్లోగా అవుతుందిలేండి నత్తనడక, కానీ నేను ఏం చేస్తా.
ఇంటి పని అవుతుంటే హాయి హాయిగా ఉంది. సో ఫ్రెండ్స్ ఇదిగో ఇక్కడ ఇది పెట్టించాను అనమాట. ఇదేంటి అంత కిందకు వచ్చింది? ఇదిగోండి ఇక్కడ ఇది ఒకటి పెట్టించా. ఇది ఎందుకు పెట్టించానో రేపు షూట్ జరిగేటప్పుడు మీరు చూడండి, అది ఎందుకు పెట్టించానో మీకు తెలిసిద్ది. పనులు అయితే వెళ్ళిపోయారు, అయిపోయింది. ఇదంతా శుభ్రం చేసుకున్నారు, ఇసుకంతా పక్కకు లాక్కున్నారు, ఇదంతా నీట్గా చేసుకున్నారు. చూడండి ఇదంతా నీట్గా చేసుకున్నారు. సో వాళ్ళైతే వెళ్ళిపోయారు అనమాట. ఇదంతా కట్టారు చూసారు కదా. ఇదంతా ఇక్కడ ఇది కట్టారు, కట్టి లోపల మట్టి వేశారు. రేపు దానిపైన ఏమన్నా వేస్తారేమో సిమెంట్ అది. ఇదిగోండి ఇక్కడైతే కట్టారే. ఇదిగోండి ఇక్కడ ఇది ఒకటి కట్టారు. ఇక్కడ ఇది ఎందుకు అంటారా, అది కూడా మీకు తర్వాత చెప్తాను నేను. ఈ ఆర్ట్ ఎవరైతే తెలుసా, ఈ ఇంట్లో పనిచేసే ఆంటీ ఒక ఆవిడ ఉంది కదా, ఆంటీ వాళ్ళు ఒడియా వాళ్ళు అంట, వాళ్ళు వేశారనమాట. ఈ సడన్గా చూడగా కాంతారా గుర్తొచ్చింది. ఇక్కడ ఇట్లాంటి చూపిస్తా. ఇదిగో ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఎక్కడ నెమలేసింది, పోయింది. వాటరింగ్ చేశాను నేను, నెమలు పోయింది. ఇదిగోండి అది, ఇదిగోండి ఇదిగో ఇక్కడ ఒక నెమల, ఇది వాటరింగ్ చేస్తా లైట్గా పోయి కొద్దిగా ఉంది. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ ఇదిగో ఇక్కడ మళ్ళీ కింద గోడల మీద. సో అదండి ఈ రోజుకైతే వీడియో అయితే ఇదనమాట. వర్కర్స్ అయితే వెళ్ళిపోయారు. మన ఇల్లు నిదానంగా ఫైనల్ స్టేజ్కి అయితే వస్తుంది, నిదానంగా అవుతుంది. కానీ అట్లీస్ట్ ఎలా లేదన్నా కానీ ఇంకా ఒక్క నెల రోజులు, ఇంకా దాదాపు 30 నుంచి 40 రోజులు ఈజీగా పట్టిద్దని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరి ఎంత టైం అయితే ఏంటో తెలీదు. ఇప్పటికే ఇంటి పని మొదలుపెట్టి 4 నెలలు అయిపోయింది. సో అది ఎలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తగా అలా సాఫీగా అలా సాగిపోతే మనం చాలా హ్యాపీ. సొంత ఇంట్లో ఉండాలి అన్న కల ఇప్పటికి నెరవేరుతుందనమాట. అది తలుచుకుంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఇప్పుడు దాకా ఎలా సపోర్ట్ చేస్తారో అలాగే సపోర్ట్ చేయండి. ఇకపైన కూడా దీంట్లో మంచి మంచి వీడియోస్ ప్లాన్ చేసుకుంటున్నాను నేను, మంచిగా ఉండాలి అని చెప్పి స్టాండర్డ్గా. అది తాత్కాలికం అయిపోయింది, దీన్నైనా స్టాండర్డ్గా వేసి కొంచెం కొత్తగా రూపురేఖలు వాటిని దిద్ది ఈ పని వీళ్ళు నాకు అప్పచెప్పేసిన తర్వాత కొంచెం దీనికి రంగు, రుచి, చిక్కదనం మూడు యాడ్ చేసి మస్తుగా తీర్చిదిద్దుదామని అనుకుంటున్నాను. సో మీరు చూస్తూ ఉంటారు కాబట్టి సో మీరు చేయాల్సిన హెల్ప్ అల్లా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మటుకు లైక్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్. ఇదిగోండి మళ్ళీ సీలింగ్కి సంబంధించిన మెటీరియల్ అయితే వచ్చింది. పైన సీలింగ్కి సంబంధించిన అనమాట ఇవి. ఇవన్నీ ఛానల్స్ సామాన్లు ఇక్కడ పెట్టాన్నారుగా. ఇదిగోండి బోర్డులు అయితే ఇక్కడ పెట్టారు, కనపడుతుంది ఇక బోర్డులు ఇక్కడైతే పెట్టుకున్నారు, వెళ్ళారు. పైన సింపుల్గా అనమాట, అంటే ఇలాంటి సీలింగ్ అయితే కాదు, పైన చాలా సింపుల్గా వచ్చింది. మనం ఇప్పుడు అద్దుకుంటున్నాం చూసావా, ఆ ఇంట్లో బార్డర్లు వస్తాయి అనమాట. ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చింది. సో అంతవరకే, అంతకుమించి హడావుడిగా పెట్టించుకోదలుచుకోలేదు.
ఇదంటే ఇష్టంగా చేయించుకున్నాం. అదేంటంటే సింపుల్గా చాలు, అది ఎక్కువ ఖర్చు పెట్టడానికి కూడా మన దగ్గర ముందు డబ్బులు లేవు, మనం ఖర్చు పెట్టడానికి ఉంటే పెట్టేవాళ్ళం. సో అందుకనే సింపుల్గా తేల్చేస్తున్నాము. కాకపోతే మనకి బయట వంటగది అనేది ముఖ్యం కాబట్టి సో మనం ఒక రూపాయి ఎక్స్ట్రా ఖర్చు పెట్టినా కానీ దాన్ని ఖర్చు పెడతాను, దాన్ని అందంగా తీర్చిదిద్దుతాను, చాలా బాగుంటుంది. పీస్ఫుల్గా పల్లెటూరు వాతావరణానికి సెట్ అయ్యేటట్టుగా ఉండాలి అని అనుకుంటున్నాను. మరి అది అట్టొచ్చిద్దేమో తెలీదు. సో అదండి, సరేనా? ఇంక మళ్ళీ రాను. Bye friends.